Good morning Vestige. So ఈరోజు మనం వెస్టీజ్ యొక్క Assure purifier cleanser plus toner గురించి మనం తెలుసుకుందాము. సో దీన్ని దేంతో తయారు చేస్తారంటే మనకి టీ సీడ్ ఆయిల్ మరియు రోజ్ వాటర్తో దీన్ని తయారు చేస్తారు. సో ఇది వాడుకోవడం వల్ల మనకి ఏంటంటే చర్మం పొడిబారనివ్వకుండా మన స్కిన్ లోపల నుంచి ఈ డస్ట్ని, డర్టీని, మొత్తం మలినాలన్నింటినీ కూడా మనకి నీట్గా క్లీన్ చేస్తుంది. ఇది మన చర్మ రంధ్రాల నుంచి క్లీన్ చేస్తుంది కాబట్టి సో దీని మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నా కానీ చాలా పోతాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే చాలామందికి ఓపెన్ పోర్స్ ఉంటాయి, అంటే చర్మాల రంధ్రాలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట బయటికి. సో వాళ్ళకు కూడా ఏంటంటే సో ఓపెన్ పోర్స్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో దాంతో పాటుగా ఏంటంటే మనకి స్కిన్ని బాగా నీట్ క్లీన్ చేస్తుంది కాబట్టి ఎటువంటి స్కిన్ ప్రాబ్లం అనేది మనకి రాదు. సో దీన్ని ఎట్లా అంటే మనం కొంచెం దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని మనం కొంచెం తీసుకొని మన ఫేస్ వాష్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలో అట్లాగే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ మనం కొంచెం అప్లై చేసుకొని మనం వాటర్తో కడిగేసుకోవాలి. సో సేమ్ ఫేస్ వాష్ లాగే. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను కూడా ట్రై చేద్దామని దీన్ని తీసుకున్నాను. సో నేను ఏవైతే వాడుతున్నానో సో అవే నేను వీడియో తీసి పెడుతున్నాను కాబట్టి సో రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ స్కిన్ని నీట్గా ఒక మంచి ఫేస్ వాష్ లాంటిది కావాలనుకుంటే ఈ క్లెన్సర్ ప్లస్ టోనర్ని యూజ్ చేసుకోవచ్చు. పైగా ఇది వాడడం వల్ల మన చర్మం కూడా యవ్వనంగా కనిపిస్తుంది. పైగా మన స్కిన్కి టోనింగ్ అనేది ఇస్తుంది అనమాట మనకి టోనర్ అనేది. సో ఇది మంచి న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిన్ కేర్ కోసం దీన్ని వాడుకోవచ్చు. నార్మల్ స్కిన్ వాళ్ళు కానీ, అంటే ఆయిలీ స్కిన్ కానీ, డ్రై స్కిన్ వాళ్ళు ఎవరైనా దీన్ని వాడుకోవచ్చు. సో the best results అనేవి ఉన్నాయన్నమాట. So thank you so much. Wish you wealth.